హాయ్ అండి, ఈరోజు బాలింతల కోసం కారం పొడి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. దానికోసం ఇన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం చప్పగా ఉన్నాయి, అందుకోసం ఇన్ని తీసుకున్నాను. చప్పగా ఉన్నవే తీసుకోవాలి కారం పొడి కోసము. ఇదిగో చూడండి, ఒక బౌల్ వరకు మినపప్పు తీసుకున్నాను. ఇదిగో ఇంత కరివేపాకు తీసుకున్నాను. ఒక 2 బౌళ్ళ వరకు ఉంటుంది కొలుచుకుంటే ఈ బౌల్తో. ఇంకా ఇవన్నీ వేయించడానికి నెయ్యి ఉండాలి, నెయ్యితో వేయించాలి. ఆవు నెయ్యి అయితే మరి ఇంకా శ్రేష్టము. ఇంకా ఇందులో వేసుకోవడానికి వాటితో పాటుగా శొంఠి, పిప్పళ్ళు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు, ధనియాలు, వాము, యాలకులు, లవంగాలు, సోంపు. ఇది మలబార్ చింతపండు అండి, ఇది బాలింతలకు చాలా మంచిది. ఇంకా మిరియాలు, ఇవి పచ్చి పసుపును కట్ చేసి ఎండబెట్టుకున్నటువంటి పచ్చి పసుపు కొమ్ములు. ఇవి కూడా యాంటీబయాటిక్గా పనిచేస్తాయి. ఇంకా బాలింతల్లో బరువును తగ్గించడానికి, ఇంకా నీరు తగ్గడానికి, ఇవన్నీ డైజెషన్ పవర్ పెరగడానికి బాలింతల కోసం చాలా మంచిది. ఈ కారపొడి తయారు చేసి వాళ్ళకి భోజనంలో మొదటి ముద్దలో పెట్టాలండి. మొదటి వారం అయితే ఈ కారం పొడితోటే పెట్టేవాళ్ళు. వెనకటి కాలంలో మొత్తం ఈ కారం పొడితోనే పురుడు వెళ్ళే వరకు పెట్టేవాళ్ళంట. ఇప్పుడైతే ఒక 2-3 రోజుల వరకు అయితే ఈ కారం పొడితోనే తినాలి, చాలా మంచిది. అందుకోసమని నేను ఈ కారం పొడి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని నెయ్యి వేసి ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఎలా వేయించుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకున్నాను. ముందుగా అయితే ఈ సొంటిని వేయించుకుంటాను. సొంటి వేయించి కొద్దిగా నల్లగొట్టుకోవాలి, లేదంటే మిక్సీలో మెదగదు. అందుకోసమని ముందుగా దీన్ని కొద్దిగా వేడి చేసుకుంటాను. ఇది వేగిపోయింది సొంటి, ఇది తీసేసుకుంటున్నాను.
ముందుగా మినపప్పు వేయించి పక్కకు పెట్టుకుంటాను.
ఈ చింతపండు కూడా ఇందులోనే వేస్తే వేడెక్కి త్వరగా మెదిగిపోతుంది. ముందుగా అయితే మినపప్పు ఇంకా ఈ చింతపండు వేయించుకుంటున్నాను. మినపప్పు విడిగానే వేయించుకోవాలి, ఎందుకంటే ఈ పప్పును మెత్తగా చేసుకోను మిక్సీ చేసుకున్నప్పుడు రవ్వ రవ్వగా చేస్తే టేస్ట్ బాగుంటుంది. అందుకోసమని పూర్తి మెత్తగా మిక్సీ పట్టుకోను, అందుకని విడిగా వేయించుకుంటాను. ఇదిగో ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఎర్రగా అవ్వాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది మినపప్పు. ఇంక ఇది వేగిపోయింది, బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పసుపు కొమ్ముల్ని కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటాను.
ఇదిగో చూడండి, కొంచెమే ఒక 2 డ్రాప్స్ వరకు వేసుకుంటున్నాను. నెయ్యి వేయడం వల్ల మంచి స్మెల్ వస్తాయి. పసుపు కొమ్ములు చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. ఇవి సన్నగా చిప్స్ లాగా కట్ చేసి ఎండలో పెట్టాను. ఇవి మా ఇంట్లోనే కుండీలో వచ్చాయి పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు. పచ్చి కొమ్ములు చాలా శ్రేష్టము ఎప్పుడైనా వాడడానికి, ఉడికించిన పసుపు కొమ్ముల కన్నా. ఇంక ఇవి వేగిపోయాయి. ఈ సొంటి కొమ్ములు దాంట్లోనే వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఒకటి వదిలేసి మిగిలినవన్నీ వేసేసుకుంటాను. ఇవి వేయించడం వల్ల karampudi నిల్వ ఉండడమే కాదు, karampudi కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఏమైనా తేమ ఉంటే ఇలా వేయించుకోవడం వల్ల తేమ అనేది వెళ్ళిపోతుంది. బాగా తిప్పుతూ మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. అన్ని వైపులా చక్కగా కాలిపోతాయి, ఇవి వేగుతాయి. ఇంకా వేగిపోయినట్టే ఇవి. వీటిని తీసేసి ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని కరివేపాకు వేయించుకుంటాను. కరివేపాకు కొద్దిగా తేమ ఇంకిన తర్వాత నెయ్యి వేసుకుంటాను. ఆ విధంగా వేయడం వల్ల కరివేపాకు నెయ్యిలో చక్కగా వేగి మంచి టేస్ట్ వస్తుంది. అందుకోసమని తేమ మొత్తం అయిపోయిన తర్వాత నెయ్యి వేసుకుంటాను. వరకు వేగిపోయాయి. ముప్పావు వంతు వేగిన తర్వాత నెయ్యి వేసుకోవాలి. చూడండి, నెయ్యి వేసుకుంటున్నాను. వేయించుతుంటే సౌండ్ వస్తుంది కదా, గలగల అన్న సౌండ్, ఆ విధంగా వేయించుకోవాలి. వేయించేటప్పుడే అర్థమవుతుంది ఇంకా వేగిపోయిందని. నేను ముందుగా మెంతులు వేయడం మర్చిపోయాను. ఇది తీసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకుంటాను. మెంతుల వల్ల కూడా కాల్షియం ఇంకా సువాసన karampudi కి మంచి వాసన వచ్చేస్తుంది. రుచి, ఆరోగ్యం రెండు కూడాను. బాలింతల్లో కాల్షియం తగ్గుతుంది కదా, అందుకని ఈ విధంగా అన్ని calcium ఉన్నవి ఇంకా వాతాన్ని తగ్గించేటివి వేసుకోవాల్సి ఉంటుంది. మెంతులు మరీ ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు వేసుకుంటాను. కొద్దిగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఈ ఆకులు సైడ్కున్నవి కదా, ఇవి రాలేదు, మెంతులతో పాటు ఉంచేసుకుంటాను. అయిపోయింది, మెంతులు వేగిపోయాయి. మూకుడు వేడిగా ఉంది కదా, వెంటనే వేగిపోయాయి. లాస్ట్లో ఎండుమిర్చి వేసుకుంటున్నాను. చివరిలో వేసుకోవాలి ఎండుమిర్చి, ఎందుకంటే ఘాటు వస్తుంది కదా, అందుకని చివరిలో వేసుకుంటున్నాను. మిర్చిలో కూడా కొద్దిగా అన్నీ వేసుకుంటున్నాను.
వేయగానే ఘాటు వస్తుంది చూసారా. అయిపోయింది, వేగిపోయాయి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇంకా అన్నీ చల్లారిపోయాయి. మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. ముందుగా శొంఠి పసుపు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఇంకా మినపప్పు చివర్లో వేసుకుంటాను. వేయించుకున్నటువంటి జీలకర్ర, సోంపు దినుసులన్నీ వేసేసుకుంటాను. ఇవి కాస్త మెదిగిన తర్వాత మిగిలినవి కూడా వేసుకుని చేసుకుంటాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటాను ఇప్పుడే. ఇది త్రిఫల చూర్ణము, ఇది కూడా కాస్త వేసుకోవాలి. త్రిఫల అంటే పిప్పల్, కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ ఇవి మూడు కలుస్తాయి. దీనివల్ల కొంచెం పుల్లదనమే కాదు, హెల్దీ కూడా. అందుకోసమని ఇది ఒక 2 స్పూన్ల వరకు ఇది వేసుకుంటున్నాను. కొద్దిగా చూడండి ఇంగువ కూడా పావు స్పూన్ వరకు వేసుకుంటాను. ఇది వాతాన్ని తగ్గిస్తుంది, డైజెషన్ పవర్ కూడా పెరుగుతుంది ఇంగువ వల్ల, అందుకని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పట్టుకుంటాను. తగినంత ఉప్పు వేసుకుని పట్టుకోవాలి. ఇదిగో చూడండి, సగం వేసుకుని పట్టుకున్నాను కదా మిక్సీ. ఇంకా మిగిలినవి కూడా వేసుకుంటాను. వెల్లుల్లిపాయలు ముందుగా వేస్తే ముద్దగా అవుతుంది, అందుకని మెత్తగా అవ్వదు. ఈ పొడులన్నీ మెత్తగా అవ్వవు, అందుకని చివర్లో వేస్తాను. ఇదిగో చూడండి, రుచికి సరిపడా ఇంత ఉప్పు సరిపోతుంది. సరిపోలేదంటే మరి కొంచెం మొత్తం మిక్సీ పట్టిన తర్వాత టేస్ట్ చూసుకుని మరి కొంచెం వేసుకోవాలి. ఎక్కువ ఘాటుగా ఉంటే కాస్త వేస్తాను. చూడండి, మొత్తం మెదిగిపోయింది. కొంచెం అక్కడక్కడ మిర్చి గింజలు ఉన్నాయి, ఇవి కూడా బాగా మెదిగేలాగా బాగా పట్టుకుంటాను. చింతపండు కొంచెము, త్రిఫల చూర్ణం వేసాను కదా, కాస్త పుల్ల పుల్లగా కూడా ఉండి karampudi చాలా టేస్టీగా ఉంటుంది తినడానికి. ఇదిగో చూడండి, మెదిగింది. ఇంకా మినపప్పు వేసుకుంటాను ఇప్పుడు. మినపప్పు కొంచెం పలుకుగా అయిన తర్వాత, సగం పలుకుగా అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటాను. ఇదిగో చూడండి, కొంచెం లావు పలుకుగా ఉంది కదా, ఇంకొంచెం సన్నగా అవ్వాలి ఇది. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నప్పుడు ఇది కూడా ఇంకొంచెం మెదుగుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా చాలానే వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు బిడ్డకు పాలు రావడం కోసం, తల్లి పాలు పెరగడం కోసము వెల్లుల్లిపాయలు దోహదపడతాయి. మెంతులు ఇంకా వెల్లుల్లిపాయలు తల్లిలో పాల ఉత్పత్తి పెరగడానికి ఉపయోగపడతాయి. అందుకోసమని ఇవి వేసుకుంటారు. ఇదిగో చూసారా, తయారైపోయింది karampudi. దీన్ని ఇంకా గాలి చొరబడినటువంటి గాజు సీసాలోకి ఎత్తుకొని ప్రతిరోజు 11 రోజుల వరకు దీంతోనే పెట్టేవాళ్ళట వెనకటి వాళ్ళు. కాకపోతే ఇప్పుడు ఒక 2-3 రోజుల వరకు పెడుతున్నాము. కాకపోతే ఒక కొద్ది రోజుల వరకు మొదటి మొదలు అయితే ఈ కారం పొడితో బాలింతలకు ఆరోగ్యమే కాదు, ఇంకా పాలు రావడము, కాళ్ళ నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. కాళ్ళ నొప్పులు తగ్గడము, ఒంట్లో ఉన్నటువంటి నీరు, చెడు కొవ్వు, చెడు నీరు అనేది పోయి శుభ్రంగా త్వరగా కోలుకుంటారు బాలింతలు. అందుకోసమని ఈ కారం పొడి పెట్టాలి, పథ్యంలాగా పెట్టాల్సి ఉంటుంది. అందుకోసమని నేను ఈ కారం పొడి మీకు చేసి చూపించాను. మా తెలంగాణ సైడు ఈ విధంగానే చేసి బాలింతల కోసం చేసి పెడతారండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.